అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం. ఈరోజు ఏదైతే మన కూటమి ప్రభుత్వము ఆనందం వ్యక్తం చేస్తుందో ఈ బడ్జెట్ గురించి, ఏదైతే బడ్జెట్ మన సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినారో దాని గురించి చాలా ఆనందం వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ట్విట్టర్ ద్వారా వందనాలు కూడా మన చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇది కేవలము ప్రజల మనోభావాలతో ఆడుకోవడమే తప్ప నిజమైన నిస్వార్థమైన బడ్జెట్ ఎప్పటికీ కాదు. ఎందుకంటారా, ఇది 15,000 కోట్లు ఏదైతే బడ్జెట్ అలోకేట్ చేయడం జరిగిందో మన రాష్ట్రానికి, మన క్యాపిటల్ నిర్మాణానికి, అది ఏ విధంగా ఇస్తారనేది క్లారిటీ ఇవ్వకుండా అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగా లేదా వాళ్ళు అప్పుగా ఇస్తారా, అప్పుగా ఇస్తే దాన్ని అప్పు ఎవరు తీర్చాలి, స్టేట్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఆ స్తోమత ఉందా, ఇవన్నీ క్లారిటీ ఇవ్వకుండా 15,000 కోట్లని కేవలం నోటితో చెప్తే ఇక్కడ వీళ్ళు ఆనందం వ్యక్తం చేస్తే ప్రజలను మభ్యపెట్టడం తప్ప ఈ విధంగా ఇది రాష్ట్ర ప్రయోజనాలకు ఎటువంటి ఉపయోగం కలగదని నేను ఈ విధంగా ఇప్పుడు ప్రజల ముందుకు ఈ విషయం తెలపాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో ఎప్పుడైతే మనకు క్లారిటీ వస్తుందో ఆ 15,000 కోట్లు ఎలా ఇస్తున్నారు అనేది, అప్పటి వరకు ఈ క్లారిటీ, ఈ బడ్జెట్ సరైన బడ్జెట్ కాదని నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను. రెండో విషయము మీరు గమనించినట్టయితే ఈ మన అగ్రికల్చర్ డెవలప్మెంట్ కోసము, మన ప్రాజెక్టుల కోసము పోలవరం ప్రాజెక్ట్ గురించి ప్రస్తావన అయితే వచ్చింది, కానీ ఎంత బడ్జెట్ ఇస్తారు ఏమిటనేది ఆ అమౌంట్ అందు క్లారిటీ అస్సలు రాలేదు. సో ఈ విధంగా చూసినట్టయితే ఇది కేవలము మాటల గారడే తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగపడే విధంగా, రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఈ బడ్జెట్ ఏమాత్రం లేదని నేను ప్రజలకు తెలుపుకుంటున్నాను. ఈ విధంగా ఇటువంటి ఇటువంటి ఎటువంటి లాభం లేనటువంటి బడ్జెట్ ప్రజల ముందుకు తెచ్చి ప్రజలకు ఏదో ఆ నెంబర్ల గారడీతో 15,000 కోట్లు అనేసి ప్రజలకు మోసం చేసి ప్రజలను ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు మన రాష్ట్రం ముందుకు వెళ్లకుండా మరి మరొక 5 సంవత్సరాలు ఇలా గడిపేస్తే చివరికి నష్టపోయేది ప్రజలే. ఈ విషయము ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ పోయిన 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో రాజధాని నిర్మాణం కానీ ఎటువంటి అభివృద్ధి పనులు కానీ చేయకుండా పోవడమే కాకుండా ఎప్పుడైతే మన రాష్ట్రం విడిపోయిందో 5 సంవత్సరాలు ఈ టీడీపీ గవర్నమెంట్ బీజేపీతో కలిసి పనిచేసి వాళ్ళకు మద్దతు ఇచ్చి ప్రత్యేక హోదా సాధించకుండా పోవడం మనకందరికీ తెలిసిన విషయమే. వైసీపీ కూడా అలాగే చేసింది. కానీ ఎప్పుడైతే వైసీపీ హయాంలో టీడీపీ మాటలు చెప్పిందో మేము ప్రత్యేక హోదా తెస్తామని, ఎప్పుడైతే మళ్ళీ వీళ్ళు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపించినారో కూటమి బీజేపీ జనసేనతో కలిసి, ఆ ప్రత్యేక హోదా అనే విషయమే ప్రజల ముందు రాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ముందు పెట్టకుండా ఇదంతా నాటకాలు చేస్తున్నారు. ప్రత్యేక హోదా మనకి ఇస్తే చాలు, ఈ నంబర్లు అవసరం లేదు, ఈ 15,000 కోట్లు అవసరం లేదు, అవి ఇవి మనకేం మాటలే అవసరం లేదు. ప్రత్యేక హోదా మనకు ఎందుకు తేలేకపోతున్నారు? ఒకవేళ తేలేకపోతే ప్రజలకు ఎందుకు మీరు మోసం మాటలు చెబుతూ ఎలక్షన్స్లో మీరు నెగ్గినారు? సో ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఈ మోసపూరిత ఈ రాజకీయాలు చేయకుండా ఒక పర్సెంట్ అయినా మీ మనసులో రాష్ట్రాభివృద్ధి జరగాలని ఉంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, మీరు ప్రత్యేక హోదా ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేక హోదాను మీరు ఖచ్చితంగా తీసుకురావాలా. ఈ 15,000 కోట్లు ఇవన్నీ మనకు అవసరం లేదు. ప్రత్యేక హోదా ఒకటి ఉంటే చాలు, మన రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి వైపుకు నడుస్తుంది. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రజలు మీరు ఈ విషయాన్ని గమనిస్తున్నారు నాకు తెలుసు. ఈ ఇటువంటి ప్రభుత్వానికి మీరు కానీ ఇక మీద నమ్మి వీళ్ళ మాటల్లో మీరు వెళ్ళి వీళ్ళ మాటల గారెట్లు నమ్మేసి మీరు వీళ్ళ వైపు నడుస్తూ ఉంటే, వీళ్ళ వెంట నడుస్తూ ఉంటే మనం ఎక్కడేసిన గొంగిల్లాగా అక్కడే ఉంటాము. మనం ఎప్పటికీ మన రాష్ట్రం ఎప్పటికీ డెవలప్మెంట్ వైపుకి వెళ్ళదు. సో మీరు ఖచ్చితంగా గమనించండి. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you very much. ధన్యవాదాలు.